Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. సో చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. సో నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పనిసరిగా గ్రూప్లో జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమన్నా ప్రాబ్లమ్ ఉన్నా డైరెక్ట్గా మన వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. మన వాట్సాప్ నెంబర్ అనేది స్టార్టింగ్లో వచ్చే ఇంటర్ వీడియోలో అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి జీవన్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే Pudiparthi village, Venkatachalam mandal, Nellore district, Andhra Pradesh state నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్కి సంబంధించినటువంటి వీడియోస్ అయితే మనం చాలానే చేయడం జరుగుతుంది. ఒక 5 నుంచి 6 సంవత్సరాల నుంచి బ్రదర్ వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నాను. సో పెట్టిన ప్రతి Kodi సాయంత్రం కల్లా సేల్ అయిపోద్దండి. ఎందుకు సేల్ అవుతుందంటే అంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి, రీజనబుల్ ప్రైజుల్లో కోళ్ళు అయితే ఇస్తారు కాబట్టి ఆ ప్రైస్కి అయితే మనకు వస్తాయి ఫ్రెండ్స్. నిన్న బ్రదర్కి సంబంధించి 3 వీడియోస్ చేయడం జరిగింది. 3 వీడియోస్కి గాను 4 పుంజులు పెట్టాడు బ్రదరు. 4 పుంజులు పెట్టడం వల్ల బ్రదర్కి సంబంధించినటువంటి 15 కోళ్ళు అయితే సేల్ అయిపోయినాయండి. ఎందుకంటే అంత మంచి క్వాలిటీ, అంత రీజనబుల్ ప్రైస్లో కోళ్ళు అయితే వస్తాయండి బ్రదర్ దగ్గర. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. వీడియోలో కంటిన్యూ చేద్దాం. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు వచ్చేసి, పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే Kodi Maila అండి. ఇది వచ్చేసి Bhimavaram Line గల మెట్టవాటంకి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. Mettavattam పుంజు అండి, Bhimavaram Line పుంజు ఇదైతే. దీనికి ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 22.5 వరకు అయితే వస్తుందని చెప్పారండి. 22.5గా చెప్పారు హైట్ వచ్చేసి. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే 3 kgs above ఉంటుందండి. 3 kg కంటే పైనే ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 15 మంత్స్ అండి. 15 నెలలు వయసు కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 5,500 చెప్తున్నారండి. 5,500 రూపీస్గా చెప్పిన ధర అయితే ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉందండి. బ్రదర్ దగ్గర ఇవే కాకుండా మరొక 5 పుంజులు కూడా ఉన్నాయండి. నిన్నైతే 20 ఉన్నాయి, అందులో 15 అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి, ఇంకా 5 ఉన్నాయండి. దీంతో కలిపి బ్రదర్ దగ్గర 365 డేస్ కోళ్ళు అయితే లభిస్తాయండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 2,500 దగ్గర నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే అందుబాటులో ఉంటుంది. 2,500 దగ్గర నుంచి 15,000 దగ్గర అయితే వస్తాయండి. ప్రతి క్వాలిటీ ఉంటే ప్రతి బ్రీడు బ్రదర్ దగ్గర 365 డేస్ లభిస్తాయి రీజనబుల్ ప్రైస్లో, క్వాలిటీని బేస్ చేసుకొని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే జీవన్ బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్ పెట్టించుకొని మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో కోడిని 1-2 సార్లు చెక్ చేసుకొని, ఇంకా కూడా కోళ్ళు ఉన్నాయి కదా అవన్నీ వీడియో కాల్లో చూసి అవి ఏమైనా నచ్చుతాయి మీకు తీసుకోవాలంటే తీసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇవ్వండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting. మీరు రేపు మరొక కొత్త వీడియోతో కలుస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.